Hi friends, welcome to Lakshmi Collections అండి. ఈరోజు కొన్ని స్వెటర్స్ చూపిస్తున్నాము. ఇదేంటంటే మనకు తెలిసిన వాళ్ళు మొత్తం క్లియరెన్స్ సేల్ కింద పెట్టారు. సో నేను కొంచెం సాఫ్ట్గా మంచి క్లాత్ అది ఫ్యాబ్రిక్ అది మంచిగా ఉన్నాయి మాత్రమే కొన్నే తీసుకొచ్చాను. ఒక 20 పీసెసే తీసుకొచ్చాను. ఇవన్నీ ఏంటంటే క్లియరెన్స్ సేల్. అండ్ మీకు ఇందులో కొంచెం డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. డిస్కౌంట్ ఏంటి అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను చెప్తాను. ఇందులో మన దగ్గర ఇప్పుడు 2 టైప్స్ ఆఫ్ స్వెటర్స్ ఉన్నాయి అన్నమాట. ఇట్లా నేను అంటే కాస్ట్ 2 వేరియేషన్సే ఉంటాయి. అవి ఏంటి అనేది నేను చెప్తాను. ఇప్పుడు స్టార్టింగ్లో చూసేవన్నీ కూడా మనకి 249లో వచ్చేస్తాయి అండి. 249 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తాయి. నేను చెప్తాను మీకు అన్నీ కూడా చూపిస్తే. ఇది పిల్లలకి వస్తాయి. ఇవన్నీ స్ట్రెచబుల్ కాబట్టి పెద్దవాళ్ళకి కూడా వస్తాయి అనమాట. ఇప్పుడు మన సైజు వాళ్ళు కూడా వేసుకోవచ్చు అండ్ పిల్లలకు కూడా వేయొచ్చు అనమాట. పిల్లలకు మీన్స్ 6th 7th class నుంచి కూడా వేసుకోవచ్చు. మరి చిన్న పిల్లలకి రావు కానీ కొంచెం పెద్దవాళ్ళకి వస్తాయి. చిన్న సైజు కూడా వస్తాయి, నేను చూపిస్తాను. ఇది మొత్తం ఇలా వస్తుందండి. ఇదేంటంటే మొత్తం కూడా మనకి ఊలు ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, దాంతో అల్లిందనమాట. ఇది హ్యాండ్ మేడ్దండి, మనకి ఇలా చూస్తే తెలుస్తుంది. ఏదైనా ఇదేంటంటే మనకి ఈ ఒక్క పీసే ఉంది. ఇది లోపల మనం టీ షర్ట్ వేసుకొని పైన కూడా వేసుకోవచ్చు అండ్ స్వెటర్ లా కూడా వేసుకోవచ్చు అనమాట. లోపల అంటే లోపల ఇన్నర్స్ వేసుకొని మన స్వెటర్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు. స్లీవ్స్ కూడా 3/4 వస్తాయి అండ్ ఇక్కడ కూడా స్ట్రెచ్ అవుతుంది ఇది. సో ఇవన్నీ అంటే వీటికి ఇంకా సైజులు ఏమి ఉండవు కాబట్టి నేను సైజులు ఏం మెన్షన్ చేయట్లేదు. ఇదిగోండి, ఇది మనకి ఇంకా వస్తుందండి. నేను స్ట్రెచ్ చేస్తే ఇంకా వస్తుంది. నేను అంటే కంప్లీట్గా స్ట్రెచ్ అయితే చేయటం లేదు. సో ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్. అండ్ ఇప్పుడు చూసేది ఇది 249. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇదేంటంటే మనకి ఇట్లా షాల్ టైప్లో వచ్చేస్తుంది. ఇలా నెక్ వస్తుంది కదా, ఇలా నెక్ దగ్గర ఇక్కడ బటన్స్ వస్తాయి అండి. 3 బటన్స్ వస్తాయి నెక్ దగ్గర. అండ్ ఇది మొత్తం కూడా మనకి ఇలాగా వి షేప్లో వచ్చేస్తుందండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇంకా మొత్తం కూడా సైడ్స్ అంతా ఓపెన్ ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్లో వస్తుంది. అండ్ ఇదేంటంటే మామూలు ప్లెయిన్. ఇది చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి మెషిన్ వాషబుల్ అండ్ అలాగే హ్యాండ్ వాషబుల్ కూడా అండి. ఈ మొత్తం కూడా ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇలా ఉంటాయి చేతులు. ఇదైతే చాలా థిక్గా ఉందండి ఫ్యాబ్రిక్, అందుకే తీసుకొచ్చాను నేను. ఇదిగోండి మనకి హ్యాండ్ కూడా ఇక్కడ వరకు కూడా స్ట్రెచ్ అవుతుంది అనమాట. షార్ట్ లెంత్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు, లాంగ్ లెంత్ కావాలనుకునే వాళ్ళు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇదైతే వైట్ మీద మనకి ఇలా డిజైన్స్ వచ్చేసిందండి, ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా 3/4. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా ఉన్నాయండి. మనం ఇట్లా అనుకున్నా కూడా తెలుస్తుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. అండ్ ఇది ఇంకొక మోడల్. ఇది కూడా మనకి ఇందాక ఊలుది చూపించాం కదా, అందులోనే ఇది ఇంకొకటి. స్లీవ్స్ కూడా 3/4. దీనికి ఏంటంటే మనకి ఇక్కడ ఓపెన్ వస్తుంది, ఇక్కడ టూ సైడ్స్ కూడా జిప్స్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా మనం అలానూ వేసుకోవచ్చు, ఇందాక చెప్పిన దాని ప్రకారం మామూలుగానైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది లైట్ కలరు, ఇది మామూలు మనం రెగ్యులర్గా వేసుకునేది అనమాట. స్లీవ్స్ కూడా 3/4 వస్తాయి. అండ్ ఇది ఇందాక మనకి ఇది చూపించాం కదండి పీచ్ కలర్లో, అందులోనే గ్రే కలర్ ఒకటి. ఇది కొంచెం డిజైన్ వచ్చిందండి, మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇది కూడా ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడ్ తోటి అల్లిని హ్యాండ్స్ తోటి మనకి అల్లకం చేస్తాం చూడండి, వూల్ తోటి అవన్నమాట. ఇలా వస్తుంది. సో ఇప్పటిదాకా చూసినవన్నీ కూడా మనకి 249లో వస్తాయండి. ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా మనకి 399లో వస్తాయి. నేను వీటికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా ఒకటి మన దాంట్లో అప్లోడ్ చేశాను ఈరోజు మార్నింగే. అండ్ ఇప్పుడు మొత్తం అన్నీ చూపిద్దాం క్లియర్గా అని చెప్పేసి, అండ్ షార్ట్స్లో అన్నీ చూపించడానికి అవ్వదు కదా, సో ఇది లాంగ్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్, వీటికన్నా కూడా ఇది ఇంకా స్మూత్గా ఉంది, అందువల్ల వీటికి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇలా వస్తుంది. ఇదేంటంటే ఇది లాంగ్ లెంత్ కూడా వస్తుందండి, కింద కూడా మనకి స్ట్రెచ్ అవుతుంది. అండ్ స్లీవ్స్ కూడా ఎలాస్టిక్ ఉంది. మా పాప ఉంది, తను 5.6 ఉంటుంది, తనకు కూడా వచ్చిందనమాట ఇది హైటు. సో దాన్ని బట్టి నేను చెప్తున్నాను ఎవరికైనా సరే వస్తుంది అని. ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా మనకి 399 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సేమ్ వీటిలోనే కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక colour, dark colours, light colours, అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇదేంటంటే మనకి ఇలాగ జిప్ వస్తుందండి, ఇట్లాగా ఇలా మన అంటే పైనుంచి వేసుకునే పని లేకుండా ఇలాగ జిప్ వచ్చేస్తుంది, మామూలుగా వేసుకోవచ్చు అనమాట. సేమ్ అందులోనే ఇది ఇంకో బ్లూ కలరు, నెక్స్ట్ అందులోనే ఇది ఇంకో కలర్, అండ్ ఇది పింక్ కలర్, బేబీ పింక్. ఇవన్నీ కూడా మనకి క్యాప్ ఉండదు అనమాట, క్యాప్ లేకుండా మామూలుగా ఉన్నవి, ఓన్లీ కాలర్ నెక్ ఉన్నవి వస్తాయి. అండ్ ఇవన్నీ హుడీ టైప్లో అనమాట. ఇక్కడ నుంచి చూసేవన్నీ కూడా హుడీ టైప్లో వస్తాయి, ఇలా వస్తాయండి హుడీ అనేది మనకి. వీటన్ని కూడా జిప్ వచ్చేస్తుంది. ఇవైనా కూడా మనకి సేమ్ కాస్ట్ వస్తుంది. ఇవి హుడీగా ఏంటంటే ఇంకా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అనేది, వీటికన్నా కూడా ఇంకా మనకి చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇదేమి మనకి ఫర్ పోతుందా లేదంటే ఫర్ బాడీకి అంటుకుంటుందా అలా ప్రాబ్లం అయితే ఏముండదండి. మనం వాష్ చేసుకోవచ్చు, ఎట్లానైనా వాష్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది. హుడీది ఒకటి ఓపెన్ చేసి ఉంది, నేను అది చూపిస్తాను. ఇవి క్లోజ్డ్లో ఉన్నాయండి. స్లీవ్స్ కూడా అన్నిటికీ కూడా 3/4 వచ్చేస్తాయి. ఇది ఒక కలర్ అందులో, ప్లస్ ఇది ఇంకో కలర్ అండి. సేమ్ అందులోనే బ్లూ కలర్ ఒకటి.
అండ్ వైట్ కలర్ ఒకటి, నెక్స్ట్ బ్లాక్ కలర్ ఒకటి. ఇవన్నీ కూడా హుడీ ఉన్నాయన్నమాట. ఇది హుడీ లేదండి, ఇది మామూలుదే వస్తుంది, ఇలా వస్తుంది వైట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే చిన్న ఇలాగా డిజైన్ వస్తుంది అనమాట. స్లీవ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి. నేను మీకు ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత వస్తుంది అనేది. ఇట్లా వస్తుందండి, ఇలా ఉంటుంది. ఇంత లెంత్ వస్తుందండి మనకైతే. ఇది చూడొచ్చు, ఇలా ఉంటుంది. సో అన్నిటి మీద మనకి డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉందండి. నేను నాకు వాట్సాప్లో మెసేజ్